హలో అండి, ఇవాళ జీలకర్ర రైస్ చేస్తానండి. వేసేటప్పుడు అన్నీ చూపిస్తాను, రండి చేసుకుందాము. పొయ్యి అంటించుకుందామండి. పెట్టుకుందాం అన్నానికి. నీళ్ళన్నీ ఇగిందండి. నూనె వేసుకుందాం. మీకు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నేనైతే నూనెతో చేసుకుంటున్నానండి. సరిపడా కాగింది. ఒక ఎండుమిరగాయి ఎండుమిరగాయ వేసుకున్నాము. ఇవ్వండి దినుసులు, మసాలా దినుసులు. జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి. జీలకర్ర, కాసిన కాజు, పచ్చిమిరకాయ, నాలుగు అల్లం ముక్కలు, కరివేపాకు తిప్పుకోవాలి. కొద్దిగా ఏగాలండి. ఈ ఏగిందండి. వాటర్ పోసుకుందాం మనము. నేను ఈ గ్లాస్ వేసుకున్నానండి బియ్యం. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రెండు గ్లాసులున్నర పోసుకుంటాను. రెండు ఇవ్వండి అర గ్లాసు, రెండు రెండు గ్లాసులున్నర. ఉప్పు అండి సరిపడా. వాటర్లో చూసుకోవచ్చండి. ఉప్పు ఉప్పుగా ఉంటే సరిపోతుంది. వాటరు మరుగుతున్నాయండి, బాగా మరగాలి. నీళ్ళు మరిగితేనే టేస్ట్గా ఉంటుంది అన్నం. మరుగుతున్నాయండి. మనం బియ్యం వేసుకున్నాము. బియ్యం వేసుకున్నాం కదా, కలబెట్టుకున్నాం కొద్దిగా. మూత పెట్టుకున్నామండి, ఉడికిద్ది. మూత పెట్టుకున్నాము ఉడికేదాకా. అన్నం ఉడికేదానికి మనం పెరుగు పచ్చడి చేసుకుందామండి. ఆ అన్నంలోకి పెరుగు పచ్చడి సూపర్గా ఉంటుందండి. జీలకర్ర అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది పెరుగు పచ్చడి చేసుకుందాం మనం ఇప్పుడు. ఉల్లిపాయలండి ముందుగా, కొన్ని పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఉప్పు అండి. కలుపుకుందాము ఇంటమెట్టికేను. దాంట్లో చాలా సూపర్గా ఉంటుందండి పెరుగు పచ్చడి, చాలా బాగుంటుంది. చేసుకోండి. జీలకర్ర మీకు చేసుకుని తినండి, చక్కగా ఉంటుందో లేదో అప్పుడు మీకు తెలిసిద్దండి. బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది పెరుగు పచ్చడి జీలకర్ర అన్నంలోకి. ఇంతేనండి. అన్నం మూత తీసుకుని తీసుకుందామండి. ఉడుకుతుందండి, సూపర్గా ఉడుకుతుంది. కలబెట్టుకున్నాం కొంచెం మధ్య మధ్యలో కలబెట్టుకుంటే బాగుంటుందండి అన్నం కాడ. దగ్గరికి వచ్చిందండి, ఇంకా ఎగరాలి. సూపర్గా ఉంటుందండి అన్నం.
మూత పెట్టుకుందాం, మళ్ళీ మొగ్గిద్ది. మూత తీసుకుని చూసుకుందామండి. సిమ్లో పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకోవాలి లాస్ట్కి. చాలా బాగుంటుంది. మొగ్గిందండి, చాలా మొగ్గింది, మొగ్గిపోయిందండి. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఇకనే బౌల్లో తీసుకుందామండి. తీసుకుని కొత్తిమీర వేసుకుందాము. సూపర్గా ఉంటుందండి. ఇలా వండుకోండి. పిల్లలకి క్యారేజీ కట్టచ్చండి చక్కగా. జీలకర్ర రైసు చాలా చాలా బాగుంటుంది. ఇట్లా జీలకర్ర రైస్ చేసి కొద్దిగా పెరుగు పచ్చడి వేసి పెట్టచ్చండి. కొత్తిమీర వేసుకున్నామండి. చాలా బాగుంటుందండి ఇట్లా పెరుగు పచ్చడి, జీరక జీరా రైసు సూపర్గా ఉంటుందండి. జీలకర్రతో చాలా బాగా మంచిది. ఈ పిల్లలకి ఇట్లా చేసి పెట్టచ్చండి. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్, బెల్ ఐకాన్ కొట్టండి అండి ప్లీజ్ అండి. ఇట్లా చాలా బాగుంటుందండి, చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నాకు.